హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ ప్రతి నెల కూడా ఐదు వేల రూపాయలు అయితే పింఛన్లు ప్రభుత్వం ఇవ్వడానికి దీనికి సంబంధించి ఒక గుడ్ న్యూస్ కూడా అందించారనమాట. తీపి కబురు. కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్ ఏదైతే మార్పులు అయితే ఉన్నాయట, ఆ వివరాలు అనేది వీడియో రూపంలో తెలుసుకుందాం. వీడియోని పూర్తిగా చూడండి, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే మీకు అర్థమవుతుంది. ఇలాంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ ఎప్పటికప్పుడు మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పెట్టి యాప్ చేసుకోండి. లైక్ చేసి మిత్రులందరికీ వీడియోను షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే దీనికి సంబంధించి నోటిఫికేషన్ వచ్చేసింది, అది చూసి క్లియర్గా క్లారిటీ అయితే మనం తెలుసుకుందాం. సో దేశంలో కేంద్ర ప్రభుత్వం ప్రజల అభివృద్ధి కోసం ఎన్నో సంక్షేమ పథకాలు అమలు పరుస్తున్నాయి. అయితే ఈ క్రమంలో పేద ప్రజల దగ్గర నుంచి చిన్న పిల్లలు, మహిళలు, వృద్ధుల వరకు ఎన్నో స్కీములు అయితే ప్రారంభిస్తున్నాయి. ఇలా ఇప్పటికే రైతుల దగ్గర నుంచి కూడా ఉద్యోగస్తుల వరకు అయితే ఉన్నాయి. లైఫ్ లాంగ్ సెక్యూర్గా ఉండే పథకాలు కూడా అందుబాటులో తీసుకొస్తున్నారు. ఈ క్రమంలో జాబ్ ప్రొఫైల్ ఉన్న వ్యక్తులు వృద్ధాప్యంలో ఆర్థికంగా హాయిగా జీవితం గడిపేందుకు తాజాగా కేంద్ర ప్రభుత్వం ఒక అద్భుతమైన స్కీమ్ అయితే అందుబాటులోకి తీసుకొచ్చిందనమాట. సాధారణంగా ప్రతి ప్రొఫెషనల్ జాబ్ రిటైర్మెంట్ ఉంటుంది. ఈ సమయంలో సంపాదించిన కొంత మొత్తాన్ని ఆరోగ్యం, ఇతర ఖర్చులకు ఇబ్బందులు లేకుండా దాచుకోవాలని చాలా మంది భావిస్తున్నారు. అందుకోసం ప్రభుత్వం ఆధ్వర్యంలో ఏదైనా స్కీమ్ ఇన్వెస్ట్మెంట్ చేయాలని చూస్తున్నారు. అయితే ఈ క్రమంలో భారతదేశంలో ఆర్గనైజ్డ్ ఏదైతే సెక్టార్లో పనిచేసే ఉద్యోగులు కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టి అనేక రకాల స్కీమ్లు అయితే అందుబాటులో ఉన్నాయన్నమాట. ఇందులో ముఖ్యంగా చిన్న వ్యాపారులు కావచ్చు, కార్మికులు పెట్టుబడి పథకాల గురించి పెద్దగా అవగాహన లేదు. ఇలాంటి వారి కోసం ప్రభుత్వం అటల్ పెన్షన్ యోజన పథకాన్ని రూపొందించిందనమాట. ఈ పథకాన్ని ఏదైతే రంగంలో ఉద్యోగులు, కార్మికులకు ఈ స్కీమ్ అయితే ఒక వరం అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ స్కీమ్లో అతి తక్కువ మొత్తం ఆ రెండు వందల పది రూపాయల పెట్టుబడి ద్వారా ప్రతి నెల ఏదైతే ఐదు వందల పెన్షన్ అయితే పొందవచ్చు. అంటే జీవితాంతం ప్రతి సంవత్సరం అరవై వేల పెన్షన్ కూడా వస్తుందన్నమాట. కాగా అందుకు ప్రతి నెల మనం చెల్లించాల్సిందే రెండు వందల పది రూపాయలు చేస్తే చాలు. మీ పదవి విరమణ తర్వాత అరవై ఏళ్ళ తర్వాత ప్రతి నెల గరిష్టంగా ఐదు వేల పెన్షన్ అయితే పొందవచ్చు. ఇక ఈ అటల్ పెన్షన్ యోజన నిబంధనల ప్రకారం మీరు పద్దెనిమిది ఏళ్ళ వయసు నిండి ఉండి నెలకు గరిష్టంగా ఐదు వేల పెన్షన్ పొందాలని నిర్ణయించుకుంటే ప్రతి నెల కూడా రెండు వందల పది రూపాయలు చెల్లించాలి. ఇలా మూడు నెలలు ఒకసారి చెల్లించాలనుకుంటే ఆరు వందల ఇరవై ఆరు, ఆరు నెలలకు ఒకసారి చెల్లించాలనుకుంటే వెయ్యి పన్నెండు వందల ముప్పై తొమ్మిది అనగా ఈ రకంగా సారి చెల్లించాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా మీరు రిటైర్మెంట్ తర్వాత నెలకు వెయ్యి రూపాయల పెన్షన్ సరిపోతుంది అనుకుంటే పద్దెనిమిది సంవత్సరాల వయసులో పెట్టుబడి ప్రారంభిస్తే నెలకు నలభై రెండు రూపాయలు అయితే చెల్లిస్తే సరిపోతుంది. ఇంకా వృద్ధాప్య ఆదాయ భద్రత కల్పించే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చింది అనమాట ఈ స్కీము. ఇంకా ఇందులో ప్రధానంగా పెన్షన్ కింద ఓ వ్యక్తి ప్రతి నెల వెయ్యి రూపాయల నుంచి ఐదు వేల వరకు అయితే పెన్షన్ అయితే పొందవచ్చు. ఇక భారత ప్రభుత్వం కనీసం పెన్షన్ ప్రయోజనానికి హామీ ఇస్తుంది కాబట్టి ఈ పథకం కింద వెయ్యి రూపాయల నుంచి రెండు వేలు, మూడు వేలు, నాలుగు వేలు, ఐదు వేలు అదేవిధంగా ఈ రకంగా అందుబాటులో ఉన్నాయి. మీరు ఎంతైనా పెట్టుబడి పెడితే ఆ పెట్టుబడి ప్రకారం మీకు పెన్షన్ అయితే ఆధారపడి ఉంటుంది. కాబట్టి చిన్న వయసులో ఇన్వెస్ట్మెంట్ చేస్తే పెట్టుబడి పెట్టాల్సిన మొత్తం చాలా తక్కువగా ఉంటుంది. వయసు పెరిగే కొద్దీ చెల్లించాల్సిన అమౌంట్ కూడా పెరుగుతుంది అనమాట. పద్దెనిమిది నుంచి నలభై సంవత్సరాల భారత పౌరులు ఎవరైనా అటల్ పెన్షన్ యోజన చేరవచ్చు. కనీసం ఇరవై సంవత్సరాల పాటు తప్పనిసరిగా కాంట్రిబ్యూట్ అయితే చేయాలి. ఇక అరవై సంవత్సరాల నుంచి పెన్షన్ అయితే అందుతుంది. ఆధార్తో లింక్ అయిన బ్యాంక్ అకౌంట్, వ్యాలిడ్ మొబైల్ నెంబర్తో కూడా అవసరం. పన్ను చెల్లింపుదారులు అయ్యి ఉండకూడదు. మరి కేంద్ర ప్రభుత్వం ఇన్వెస్ట్మెంట్ రూపంలో అందుబాటులోకి తీసుకొచ్చిన ఈ అటల్ పెన్షన్ పథకం మీ అభిప్రాయాలు కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఒకవేళ మీరు ఈ పథకాన్ని కనుక తెలుసా, తెలియకపోతే పూర్తిగా తెలుసుకోండి. ఇప్పుడున్నటువంటి సమాచారం మేరకు అయితే కొంతవరకు అవగాహన వచ్చింది. ఇవి చాలా వరకు మీ సేవల ద్వారా లేదంటే ఇంటర్నెట్ సెంటర్లో కూడా అప్లికేషన్లో అప్లై చేస్తున్నారు. ప్రతి నెల వారు కూడా చెల్లించుకుంటున్నారు. కొంతమంది ఈ రకంగా అయితే తీసుకోవాలని ఉంటారు కాబట్టి పెన్షన్లు కూడా పొందుతున్నారు. ఇక ఎంతమందికి ఈ స్కీమ్ గురించి తెలుసు అనేది కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఎంతమంది అప్లికేషన్ చేసుకున్నారు కూడా తెలియజేయండి. అదేవిధంగా పెన్షన్లకు సంబంధించి ఆసరా పెన్షన్లు ఏదైతే సీఎం రేవంత్ రెడ్డి ఉన్నారో ఆ చెప్పకనే చెబుతూ ఉన్నారు. ఇక తొందరలోనే చేయూత పెన్షన్లుగా మారుతాం, కొత్త పెన్షన్లు కూడా ఇస్తాం అని చెప్తున్నారు అనమాట. ఇక ఈ నెల చివరాఖరి కల్లా ప్రభుత్వం మరో, ఎందుకంటే ఆల్రెడీ తొందరలోనే అయిపోతుంది. ఇక వచ్చే నెల మనకు ఫలితాలు వచ్చిన తర్వాత ప్రభుత్వం అయితే దీనికి సంబంధించి ఆ పాత పెన్షన్లు ఏ రకంగా ఇవ్వాలి లేదంటే కొత్త పెన్షన్లు ఇవ్వాలని తర్జన భర్జన ఇప్పటికీ పడుతుందట. మొత్తానికి చూడాలి, ఇక రెండు మూడు రోజులు అయితే ఒక అప్డేట్ అయితే ఇవ్వబోతున్నారు. సో ప్రస్తుతానికి ఉన్నటువంటి అప్డేట్ అండి. వీడియోస్ ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆల్ పెట్టి యాప్ చేయండి, మిత్రులందరూ షేర్ చేయండి.